వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అతలాకుతలం చేసిందని, కనీసం ఉద్యోగులకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితిలో అప్పట్లో లేదు. కానీ ఇప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి నెల 1వ తారీఖున పంచముగా ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు ఇస్తున్నారని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గుర్తు చేశారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని గార్లదిన్నె గ్రామ రెవెన్యూ సదస్సులో ముఖ్య అతిథిగా కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. మొదటిగా అర్జీదారుల నుండి అర్జీలు స్వీకరించారు. అనంతరం మాట్లాడుతూ వైసీపీ నాయకులు అక్రమంగా భూముల ఆన్లైన్ తొలగించడం, రెడ్ మార్కులను పెట్టించడం, ఒకరి పొలాలను ఒకరికి ఆన్లైన్లో చేయడం తదితర తప్పులన్నింటినీ చేసి రెవెన్యూ వ్యవస్థను భ్రష్టు పట్టించారన్నారు. ఇప్పుడు ఆ తప్పులను సరిచేయడానికి రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నామని, సాధ్యమైనంత వరకు ప్రతి అర్జీని పరిష్కరిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను కోరారు. అప్పటి వైసీపీ ముఖ్యమంత్రి వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందని కలరింగ్ ఇచ్చి ఉత్తుత్తి శిలాపథకం చేసి ఈ ప్రాంత ప్రజల చెవుల్లో క్యాబేజీ పూలు పెట్టారని, ఇప్పటి నుండి కూడా ప్రతి క్షణం కష్టపడిన ప్రాజెక్టు పూర్తికి 2 ఏళ్ల సమయం పడుతుందని, ఏదేమైనా 2 ఏళ్లలో ఈ ప్రాజెక్టును పూర్తి చేసి తీరుతామన్నారు. ఇక మార్కాపురం ప్రత్యేక జిల్లా సాధించి మార్కాపురం చుట్టుపక్కల ప్రాంతాల భూముల రేట్లు పెరిగి రైతుల కళ్లల్లో ఆనందం చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సురేష్, రెవెన్యూ తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కామసారి, మండల పార్టీ అధ్యక్షుడు మరబోయిన బాబురావు యాదవ్, భాషాపతి, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.